కోరిక అడిగిండ్రు.
100 గోళీలు వేసుకున్నా,
100 గోళీలు వేసుకున్న పెళ్లి కొడుకు దగ్గరికి వచ్చినట్టు వచ్చిండ్రా. అంటే ఫస్ట్ టైం మాస్ డైలాగులు వింటే ఊత అందరూ చెవులు కొరుక్కుంటారు, అరే ఇట్లా చెప్పింది సారు ఉంటుందా సార్ అది?
100 గోళీలు వేసుకున్న పెళ్లి కొడుకు ఉందా సినిమాలో ట్రైలర్లో చెప్పాను కదా.
అంటే ఇది కొన్ని యూట్యూబ్ వరకు ఉంది, మళ్ళీ అందులోకి పోతే టూ అనేస్తారు.
నేను ఇది ఉంటుంది సినిమాలో ఉంటుంది. అండ్ నువ్వు cinema చూసినప్పుడు నీకు అర్థమవుతుంది అనమాట. అది ఒక యుఫోరియా ఉంటుంది థియేటర్లో, బద్దలైపోతుంది థియేటర్. సో అందరూ ఎంజాయ్ చేస్తారు. నీకు ఆ టూ ఆ సౌండ్ కూడా ఉండదు,
టూ లేకపోతే మంచిదే సార్.
ఆ టూ ఉండదు.
మీ అట్మాస్ఫియర్ అంత హెల్తీగా ఉంటుంది, మీరే డిజైన్ చేసుకుంటారు నాకు తెలిసి. మీరు ఎప్పుడు పాజిటివ్.